నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రైతు సంక్షేమమే దేశాభివృద్ధికి పునాది అని మంత్రి అచ్చెన్నాయుడు అభివర్ణించారు. లాం ఎన్జీ రంగ అగ్రికల్చర్ యూనివర్సిటీలో శనివారం పీఎం ధనధాన్య యోజన పుష్పధాన్య ఆత్మ నిర్భరత మిషన్ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో అచ్చెన్నాయుడు పాల్గొని మాట్లాడారు. కూటమి ప్రభుత్వం రైతు సంక్షేమానికి కట్టుబడి ఉందని చెప్పారు. ప్రతి రైతు ధనవంతుడు అవ్వాలనే సంకల్పంతో ప్రభుత్వం పథకాలు ప్రారంభించిందని అన్నారు. పథకాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. అమృత్ వన్ పాయింట్ ఓ పథకం ద్వారా తెనాలిలో నిర్మించిన టెన్ ఎంఎల్డీ మురుగునీటి శుద్ధి కేంద్రం ప్రారంభోత్సవ కార్యక్రమం శనివారం ఘనంగా జరిగింది. ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్, మంత్రి నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అతిథులుగా హాజరై ఈ కేంద్రాన్ని ప్రారంభించారు. ఇందులో భాగంగా పెమ్మసాని మాట్లాడుతూ అభివృద్ధిపై అవగాహన లేని వైసీపీ నాయకులు అప్పట్లో అధికారంలో ఉండగా ఇటువంటి అభివృద్ధి జరగలేదని విమర్శించారు. ప్రారంభోత్సవాలు మాత్రమే కాకుండా పర్యవేక్షణ కూడా సక్రమంగా ఉన్నప్పుడే నిధులు దుర్వినియోగం కాకుండా ఉంటాయని చెప్పారు.
ఈరోజు ఇప్పటి వరకు చెప్పారు మీకు, ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టి రెండు వేల పద్దెనిమిదిలో ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కేంద్ర ప్రభుత్వ సహకారంతో దీన్ని మొట్టమొదటిగా తీసుకొచ్చారు. అయితే మీరు ఎందుకు తీసుకొచ్చారనేది ఒక్కసారి ఆలోచిస్తే, ఇదే ఒక బలమైన నాయకులకి, కేవలం ఓట్లతో రాజకీయం చేసే నాయకులకి ఉండేటువంటి డిఫరెన్స్. ఎందుకంటే డ్రైనేజ్ వాటర్ పోతూ ఉంటుంది, ఎక్కడో పొలాల్లో కలిసిపోతూ ఉంటుంది. దానివల్ల మీ కళ్ళ ముందు ఏమీ కనిపించదు ప్రస్తుతానికి, దానికి పట్టించుకునే వాళ్ళు కూడా ఉండరు. అంతే కదా, ఇది వ్యక్తిగత ప్రయోజనం కాదు. అయితే ఈ వాటర్ పొలాల్లోకి వెళ్ళి రైస్లో కానీ ఇంకో దాన్ని కలిసి మళ్ళీ అవన్నీ మనం తింటే పదేళ్లకు పదిహేనేళ్లకు కుటుంబాల్లో క్యాన్సర్లు వచ్చి, ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, ఎక్కడ చూసినా కూడా ఏ కుటుంబాల్లో చూసినా కూడా క్యాన్సర్ ఉంటుంది. హాస్పిటల్ నిండా కూడా క్యాన్సర్ రోగులు ఉంటా ఉన్నారు. ఒకప్పుడు లేదు ఈ క్యాన్సర్ ఇంత విధంగా ఎందుకు వస్తుంది అంటే, ఈ విధంగా ప్లాస్టిక్ కానీ వ్యర్థాలు కానీ పొలాల్లో ఇళ్లల్లో ఈ విధంగా కలిసిపోయి డ్రింకింగ్ వాటర్ వీటన్నిటిలో వస్తున్నాయి కాబట్టి క్యాన్సర్లు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఇలాంటివి అంటే ఆరోగ్యం పాడైతే పెద్ద మనుషులు ఇంటి పెద్దలు చనిపోతే ఇంట్లో ఉండేవాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. ఇలాంటివి దీర్ఘకాలంలో ఉండకూడదు అనేటువంటి అని ఇలాంటి ప్లాంట్స్ తీసుకొచ్చి పెట్టారు ముప్పై కోట్ల రూపాయలు పెట్టి ఆ రోజుల్లో. అయితే గత ఐదు సంవత్సరాల్లో వీటి మీద పూర్తిగా ఆగిపోయినాయి. ఎందుకు ఆగిపోయినాయి? కేంద్ర ప్రభుత్వ నిధులు ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి నిధులు లేకపోవటం ఒకటి, రెండు దీని విలువ తెలియని నాయకులు ఉండటం, కాంట్రాక్టర్లని అధికారులని కూర్చోబెట్టి ఇద్దరిని కోఆర్డినేట్ చేసి కంప్లీట్ చేసేటువంటి శక్తి లేకపోవటం వల్ల ఈ ఐదారు సంవత్సరాలుగా ఇది ఇక్కడ ఆగిపోయింది. మరి ఈ రోజు వచ్చిన సంవత్సరం రోజుల్లో మళ్ళీ మనోహర్ గారు దీని గురించి ఆలోచించి ఆ విధమైన దూరదృష్టితో కాంట్రాక్టర్లని అందరినీ కూర్చోబెట్టి అద్భుతంగా తయారు చేసి ఈ ప్లాంట్ని తీసుకొచ్చారు. కాబట్టి ఇది బలమైన నాయకులకి బలం లేని నాయకులకి, దూరదృష్టి లేని నాయకులకి ఉండేటువంటి తేడా. ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. మహిళలు మీ కళ్ళ ముందు కనపడకపోయినా కూడా ముందు ముందు జరిగేటువంటి వాటిని అర్థం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఇవన్నీ కాకుండా మీరు తెనాలి చుట్టుపక్కల ప్రాంతంలో డెవలప్ చేస్తా ఉన్నాయి అన్నీ చూడండి. తెనాలి రైల్వే స్టేషన్ కూడా ఈరోజు మారబోతా ఉంది. Guntur నుంచి వచ్చేటువంటి మంగళగిరి తెనాలి రోడ్డు ఈరోజు అద్భుతంగా ఉంది. ఎలక్షన్ ముందు నేను అమెరికా నుంచి ఆంధ్రాకి ఫాస్ట్ గా వచ్చాను, కానీ అమరావతి నుంచి తెనాలికి రావడానికి నాకు చాలా టైం పట్టింది. రోజు తెనాలిలో క్యాంపెయిన్ అంటే భయం పుట్టేది, రెండు గంటలు పోను, రెండు గంటలు రాను. అలాంటిది ఈరోజు అద్దం లాగా రోడ్లు తయారైనాయి ఆ రోడ్డు. అదేవిధంగా నారాకోడు తెనాలి రోడ్డు చక్కగా వేస్తా ఉన్నారు. రోడ్లన్నీ కూడా వైడ్ చేస్తా ఉన్నారు. తెనాలి పట్టణంలో మనోహర్ గారు శ్రద్ధ తీసుకొని రోడ్లు వైడ్ చేస్తా ఉన్నారు. అయితే అందులో కొంత రాజకీయాలు కొన్ని తీయొద్దని చెప్పి ఎదురు నిలబడే వాళ్ళు ఉన్నా కూడా ధైర్యంగా రోడ్లన్నీ చక్కగా చేస్తా ఉన్నారు. డ్రైనేజీలు కడతా ఉన్నారు. శానిటేషన్ మీరు ఇందా చెప్తా ఉన్నారు, దోమలు కుక్కలు ఇవన్నీ ఉన్నాయి రోడ్ల మీదని. ఇవే మన సమస్యలు. ఎక్కువ మందికి తీర్చాల్సిన సమస్యలు దోమలు, కుక్కలు, రోడ్లు, శానిటేషన్, డ్రింకింగ్ వాటర్, ఇవి కావాల్సినవి. ఇవన్నీ చేయాలంటే వీళ్ళు కూడా దగ్గరుండి, ఇప్పుడు కొత్తగా మున్సిపల్ కమిషనర్ గారు వచ్చారు. మనం ఉద్యోగాలు, కంపెనీలు అవి ఒక పక్క, డెవలప్మెంట్ అయితే ముందు కళ్ళకు కనపడేవి ఇవి. కాబట్టి మీరు కూడా వీటన్నిటి మీద దృష్టి పెట్టుకొని వాటన్నిటిని క్లీన్ చేయాల్సిన బాధ్యత ఉంది.
అస్వస్థతకు గురైన అనపర్రు వసతి గృహం విద్యార్థుల ఆరోగ్య స్థితి నిలకడగా ఉందని Guntur జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా వెల్లడించారు. Guntur ప్రభుత్వ ఆసుపత్రిలోని వార్డులను శనివారం కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. అదేవిధంగా చికిత్స పొందుతున్న విద్యార్థుల్ని పరామర్శించి వారి తల్లిదండ్రులకి మనోధైర్యాన్ని ఇచ్చారు. జిల్లాలో ముప్పై మూడు వసతి గృహాలు ఉండగా ఇప్పటికే ఇరవై నాలుగు వసతి గృహాల్లో నీటి నమూనా పరీక్షలు చేయించామని చెప్పారు. జిల్లా సాంఘిక సంక్షేమ అధికారి చెన్నయ్య, పంచాయతీ అధికారి Nagasai Kumar, G G H superintendent doctor Ramana S S V తదితరులు కలెక్టర్ పర్యటనలో పాల్గొన్నారు.
మీరు వేరు. మన డిస్ట్రిక్ట్ అది ఒక గొప్పతనం మేడం. పేరెంట్స్ పని బాగా పెడతాం. అవును.
Guntur బ్రాడీపేటలోని శారదానికేతన్లో ఆరు అదనపు తరగతి గదుల నిర్మాణానికి శనివారం పూజా కార్యక్రమాలు జరిగాయి. M P Lavu Srikrishnadevarayalu, M L C Alapati Raja, M L A Galla Madhavi కార్యక్రమంలో పాల్గొన్నారు. అనేక ఏళ్ల క్రితం ఏర్పాటు చేసిన శారదానికేతన్ లక్షల మంది విద్యార్థుల బంగారు భవిష్యత్తుకి బాటలు వేసిందని గుర్తు చేశారు. అటువంటి సంస్థ బలోపేతానికి ప్రతి ఒక్కరూ బాధ్యతగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. పెద్ది గోపాలకృష్ణ, జాగర్లమూడి మురళీ మోహన్, వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు ఏదైతే కొత్తగా క్లాస్ రూమ్స్కి శంకుస్థాపన చేసుకుంటా ఉన్నామో, ఈ స్కూల్కి ఒక ప్రత్యేకత ఉంది, ఒక హిస్టరీ ఉంది.
దాదాపుగా వంద సంవత్సరాల హిస్టరీ ఉన్న స్కూల్ ఇది. అమ్మాయిలు మొట్టమొదటిగా వచ్చి చదువుకోవాలి, వచ్చి మిగతా వాళ్ళలాగా మగవారిలాగా అమ్మాయిలు కూడా చదువుకొని పైకి రావాలి, వాళ్ళ కాళ్ళపైన నిల్చోవాలనే ఆలోచనతో ఆ రోజు స్టార్ట్ చేసిన స్కూల్. ఒక్కొక్క స్టూడెంట్ స్టార్ట్ చేసినప్పుడు పదో పదిహేను మందితో స్టార్ట్ చేశారు, కానీ ఈరోజు దాదాపు నాలుగు వందల యాభై మంది స్టూడెంట్స్ ఉన్నారు.
ఈయనకు నాలుగు వేల రూపాయలు అమ్మకానికి వచ్చింది. ఆ ఊళ్ళోనే లక్ష్మీనారాయణ గారని ఇంకొక ఆయన ఉన్నాడు ఫ్రెండ్, కొండా వెంకటప్పయ్య గారు.
ఇంకా చెప్తా ఉన్నారు మేనేజ్మెంట్, ఇంకా ఎక్కువ మంది స్టూడెంట్స్కి అవకాశం ఉంది, మేము చాలామంది వస్తూ ఉంటే కూడా హాస్టల్ ఇవ్వలేకపోతా ఉన్నాం, వెనక్కి పంపించేస్తున్నాం అనే పరిస్థితి ఉంది అని అందరూ మాట్లాడుతూ ఉంటారు.
ఆయన సహాయంతో నాలుగు ఎకరాలు ఆ స్థలము, బిల్డింగ్స్ కొని ఇక్కడ శారదా నికేతన్ స్టార్ట్ చేస్తారు.
ప్రైవేట్ స్కూల్లోనే అద్భుతంగా జరుగుతూ ఉంది, ఏదో అయిపోతుందని కాదు.
ఈలోపు కొండా వెంకటప్పయ్య గారు జైల్లో పడ్డారు.
ఇటువంటి స్కూల్లో నిజంగా ఎక్కువ మందికి చదువు చెప్తున్న స్కూల్స్ ఇలాంటి స్కూల్సే.
కడలూరు.
వీటిని మనం అందరం కూడా ఆదరించాల్సిన అవసరం ఉంది. ఎవరైతే దాతల ముందుకు వచ్చారో, ఈరోజు ఇస్తూ ఉన్నారో వీటికి, ఈ కొత్త భవనాలకి భవనానికి కొత్త క్లాస్ రూమ్స్కి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరింత మంది ముందుకు రావాలి. మా వైపు నుంచి కూడా ఏమైనా సహాయం కావాలంటే తప్పకుండా మేము కూడా చేస్తామని చెప్పి మేనేజ్మెంట్ వారికి తెలియజేసుకుంటాం.
ఈరోజు శారదా నికేతన్ స్కూల్లో ఉన్నాము. స్కూల్ కమ్ కాలేజ్ని ఎన్న ఎప్పటి నుంచో నిర్వర్తిస్తున్న ఒక గొప్ప చరిత్ర గల స్కూల్ ఇది. పంతొమ్మిది వందల ఇరవై నుంచి కూడా ఈ యొక్క స్కూల్ని చాలా నిర్విరామంగా బాలికల కోసం నిర్వర్తిస్తూ వస్తూ ఉన్నారు. అయితే దాదాపుగా ఏడు వందల మంది బాలికలు ఇక్కడ ఇటు స్కూల్లో అటు కాలేజ్లో క్లబ్డ్గా చదువుకుంటూ ఉన్నారు. రెసిడెన్షియల్ స్కూల్గా ఇది ఉంది. అయితే ఈరోజు మరింత విస్తరణ కోసం ఇంకొక ఆరు ఏడు గదులు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఏర్పడి దానికి శంకుస్థాపన కార్యక్రమంలో ఈరోజు మేము కూడా భాగస్వామి అయ్యాము. చాలా సంతోషంగా ఉంది. మరింత దీనికి అభివృద్ధి పదంలోకి ఇది ముందుకు వెళ్ళాలి. మరి మేము ప్రజాప్రతినిధులుగా ఇందులో మౌలిక వసతులు కల్పన కోసం కూడా ఎంతో కృషి చేస్తాము అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఈ చరిత్ర, ఈ స్కూల్ చరిత్ర పర్టికులర్గా మనము తీసుకుంటే మరి ఉన్నవ లక్ష్మీనారాయణ గారి దంపతులు విద్యార్థినుల చదువు కోసం వారు చేసిన కృషి చరిత్రలో నిలిచిపోతుంది. మరి ఆయన మాలపల్లి అనే ఒక రచన కూడా చేశారు. ఎంతో ప్రాచుర్యం పొందిన రచన అది. అలాగా ఎంతో సూక్ష్మ ఆలోచనలతో కలిగిన గొప్ప వ్యక్తులు నిర్వహించిన ఈ యొక్క స్కూల్, అందులో చదువుకుంటున్నందుకు నిజంగా చాలా గొప్పగా ప్రతి ఒక్కరు కూడా భావించాలి. అది Guntur పశ్చిమలో ఉన్నందుకు కూడా మేమందరం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఈ ఆరు గదులు మరిన్ని గదులుగా ముందుకు వెళ్ళాలి. ఇంకా విద్యార్థుల లెక్క ప్రకారం కూడా రేపు ఇది ప్లస్ టూ వచ్చే ఒక అవకాశం కూడా దీనికి ఉంది కాబట్టి దీనికి మేము కూడా ప్రోత్సాహాన్ని అందిస్తాము అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి ప్రిన్సిపల్ గారు అటు అనేక దాతలతో ఈ స్కూలు అభివృద్ధి ముం అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తూ ఉంది. ఎన్నో స్కూల్స్ నేను రావడం జరుగుతుంది, కానీ నిజంగా ఈ స్కూల్ మాత్రం ఒక దేవాలయంలోకి, ఒక ఆశ్రమంలోకి వచ్చిన ఒక ఫీలింగ్ని కలుగ కలగజేస్తూ ఉంది. ఎందుకంటే చాలా చక్కగా ఈ ప్రాంగణాన్ని వీళ్ళు మెయింటైన్ చేయడం కానివ్వండి, పిల్లలందరూ కూడా ఎంతో క్రమశిక్షణగా ఈ స్కూల్లో ఉండడం కానివ్వండి, దీన్ని నిర్వహించడం కోసం ఈవో గారు, ప్రిన్సిపల్ గారు కృషి చేస్తున్న విధానం కానివ్వండి, చాలా చాలా అభినందనీయం.
ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ Ycp చేపడుతున్న కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ఈ నెల పదమూడున తన కార్యాలయం నుండి ప్రారంభిస్తున్నట్లు Ycp Guntur నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా వెల్లడించారు. సంతకాల సేకరణ కార్యక్రమాల నిర్వహణపై నియోజకవర్గ నాయకులతో శనివారం నూరి ఫాతిమా సమీక్ష నిర్వహించారు. అనంతరం నూరి ఫాతిమా మీడియాతో మాట్లాడారు. ప్రైవేటీకరణను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లటమే తమ లక్ష్యమని, అత్యధికంగా నియోజకవర్గాల్లో సంతకాల సేకరణ చేపట్టాలని ఆకాంక్షించారు. పార్టీ సీనియర్ నాయకులు నిమ్మకాయల రాజనారాయణ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
ఈరోజు Guntur టౌన్ సంబంధించి కోటి సంతకాల సేకరణ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది. Guntur తూర్పు మరియు టౌన్ కార్యాలయంలో అబ్జర్వర్గా నిమ్మకాయల రాజనారాయణ గారు, అలాగే రేపటి రోజు ప్రోగ్రామ్ అంటే పదమూడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అక్టోబర్ పదో తారీఖు నుంచి నవంబర్ ఇరవై రెండో తారీఖు దాకా జరిగే ఈ కోటి సంతకాల సేకరణ సంబంధించి పదో తారీఖున పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ రోజు పదకొండో తారీఖున టౌన్ కార్యాలయంలో కూడా పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళాలి, ఏ విధంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, ఆర్గనైజ్డ్గా ప్రజలకి ఏం చెప్పాలి ఏంటి అనేది క్యాడర్ ఇక్కడికి వచ్చిన నాయకులు, Yscrcp కుటుంబ సభ్యులు, అలాగే కార్పొరేటర్లు, అనుబంధ విభాగాలు, జిల్లా మరి స్టేట్ కమిటీ, అలాగే వార్డు ప్రెసిడెంట్స్ ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు ఆర్గనైజ్డ్గా వార్డుల్లో ఏ విధంగా ప్రజలకి ఇచ్చేయాలని చెప్పి తొలి సంతకంగా Guntur తూర్పు నియోజకవర్గంలో మరి రేపు పదమూడో తారీఖున మండే మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి ఇక్కడ మోదుగుల గారు, అలాగే అబ్జర్వర్గా పోతుల మహేష్ గారు, అలాగే మరి నియోజకవర్గ అబ్జర్వర్గా నిమ్మకాయల రాజనారాయణ గారి ఆధ్వర్యంలో క్యాడర్తో సంతకాలు సమీకరణ ఇక్కడి నుంచి చేసి ఇక్కడి నుంచి వార్డుల్లో ప్రతి వార్డులో కూడా ఇరవై మూడు వార్డుల్లో ఒకే రోజు క్యాంప్గా పెట్టి వార్డుల్లో మొదలుపెట్టి అక్కడ ప్రతి ఒక్కరి దగ్గర నుంచి ఈ పీపీపీ మోడ్ ఏ విధంగా రాష్ట్రాన్ని మో అన్యాయం జరుగుతుంది, నా రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరుగుతుందని తెలిపే విధంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. అలాగే పదమూడో తారీఖున తొమ్మిది గంటలు ఇక్కడ కంప్లీట్ అవ్వంగానే ఇక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి మరి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ దగ్గర లిక్కర్ వల్ల అంటే ప్రతి సామాజిక వర్గానికి కూడా అన్యాయం జరుగుతుంది, చదువుకునే పిల్లలకి అన్యాయం జరుగుతుంది, హాస్టల్లో ఉన్న పిల్లలకి ఫుడ్ పాయిజన్ జరుగుతుంది, అలాగే మరి వీళ్ళ కల్తీ మద్యం వల్ల మరి ఏ విధంగా ప్రాణాలు పోతున్నాయి, ఎక్కడైనా కూడా ప్రాణాలు తీసే వాళ్ళుగా వీళ్ళు ఒక గిన్నిస్ వరల్డ్ రికార్డ్ ఎక్కుతున్నారు కాబట్టి దాన్ని ఆపాల్సిన బాధ్యత Yscrcp కుటుంబ సభ్యుల మీద ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పదమూడో తారీఖున ఇక్కడ ప్రోగ్రాం కోటి సంతకాల సేకరణ తర్వాత అక్కడికి వెళ్ళి పదమూడో తారీఖున పదకొండు గంటలకి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ దగ్గర అక్కడ కూడా ఒక మెమరాండం ఇవ్వడం జరుగుతుంది.
Sakra World Hospital neuro and stroke interventional senior consultant doctor Roopa Seshadri Kalam విశిష్ట సేవా పురస్కారాన్ని అందుకున్నారు. భారత మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం జయంతి సందర్భంగా కలాం ట్రస్ట్ శనివారం తిరుపతిలోని మహతి ఆడిటోరియంలో ఈ అవార్డును ప్రదానం చేసింది. భారత మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ మనవడు, Sudiksha group of companies chairman doctor G Subrahmanyam Sharma అతిథిగా హాజరై అవార్డును అందజేశారు. వైద్య రంగంలో రూపా శేషాద్రి నీతి, నిజాయితీ, నిబద్ధతతో అందిస్తున్న సేవలను గుర్తించి కలాం ట్రస్ట్ ఈ పురస్కారాన్ని బహుకరించింది. కలాం ట్రస్ట్ చైర్మన్ తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
And also awarded Abdul Kalam uh, uh, Award. You know, I admire Doctor Abdul Kalam a lot, and I think he's the most beloved and admired president that we've ever had. And I am very thankful to Mister Ayub Khan for recognizing me and inviting me for this function. So, uh, my C V is too long, so let me just put it in short. I am an interventional neuroradiologist, otherwise also called as endovascular neurosurgeon or an interventional neurologist. Now you all know that whenever there is a heart problem, you have an open heart surgeon, also called as cardiothoracic surgeon. Now what do they do? They open the chest, they repair, they do surgery, they cut and they suture the heart. So that is surgery, direct surgery. And then you have cardiologists called interventional cardiologists who go from the leg. There are blood pipes. They make just two or three millimeter incisions inside. They go to the heart and they repair the blood pipe. Usually it is blocked like a water pipe. They open it up with balloon angioplasty and put a stent. Similarly, in the brain, people with M C H neurosurgery do open brain surgery. That is, they open the skull, there is a bone, they open that and do direct surgery on the brain. More advanced than this field is interventional neuroradiology, technical term. It is basically interventional neurology or endovascular neurosurgery, wherein like an interventional cardiologist, you go from the leg and you do repair of Uh, blood pipe problems in the brain. You have stroke. Stroke had no proper treatment till two decades ago, fifteen years ago, or maybe fifteen years ago, or maybe twenty years ago. But you have to come very fast. What we do is, we go from the leg. Stroke is caused by blockade of blood pipe in the brain. We remove that blockade and cause recirculation of blood. That is, a water pipe is blocked. We open up that water pipe and allow recirculation of water. So when blood goes to the brain, the damage to the brain reduces and paralysis can be reversed, or the severity of paralysis comes down. A paralyzed person will get up from the table and walk, or within three months, he'll be able to lead an independent life most of the times. This is the wonder that this latest technology of interventional neuroradiology has been able to achieve. Similarly, when there is an aneurysm, aneurysm is a deadly disease. forty percent of the people die on the spot. This is bleed in the brain. That what we do is, again we go from the leg, and aneurysm is a pouch or a bag which is outpouching from the blood pipe. We block that pipe outpouching with something called as coiling or stenting. So this is a field wherein interventional neuroradiologists or endovascular neurosurgeons do. Neurosurgery, to, that is direct brain surgery, requires three years to five years to master opening the skull and doing direct surgery. Similarly, going from the leg and doing surgery here requires again intensive training of minimum three years to attain the basic level of going and doing a procedure, not the level of excellence. So you should be very much aware. If you have an aneurysm or a stroke, go to a person who is trained for three years in interventional neuroradiology and who has done a lot of cases under a master or a professor and has good results. Be aware of the differences between a cardiothoracic surgeon and an interventional cardiologist. So be aware of this. This field is doing wonders in the field of neurosciences. It has revolutionized the field of neurosciences, where you don't have to open the skull but treat from below, the, from below, from the leg or the hand. And I've been doing this for a long time now. I joined, initially I wanted to, uh, you know, I am a, I, like Abdul Kalam, I am a student of physics and mathematics. I wanted to do astrophysics and aeronautical engineering. Then my grandfather became terminally ill. So that's how I shifted my field to medical field. And from then onwards, I've been endeavoring and, you know, attempting to do my best to better the uh, people's life as well as even the lives of animals too. So from two thousand, uh, nineteen ninety-eight, I entered this field of medicine where I studied, and then two thousand six, I took up radiology. Yes, radiology is not just doing scanning with ultrasound.
Radiology is also interventional radiology, where you do surgical interventions with use of radiology equipment like ultrasound, C T and X-rays. And after that, three years I did in NIMHANS, and then further I have done my training uh, in different places in the world. I'm quite well known in India in my field as well as internationally. And all this is because uh, the blessings of God and blessings of my parents, grandparents and all benevolent people. So I would like to thank everybody uh, who has uh, led, helped me in this path to achieve. It's a pro- uh, excellence is a process. It's never attained. It's an endeavor to achieve the excellence.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.